హాయ్ అండి, నమస్తే. ఈరోజు చూపించబోయే రెసిపీ చిక్కుడుకాయ కర్రీ. అయితే మనం చిక్కుడుకాయ కర్రీని ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తే కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. మనం కర్రీని ఈ విధంగా కనుక చేసుకుంటే కర్రీ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ముందుగా ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయని తీసుకొని వీటిని ఒక 2 సార్లు కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఈ చిక్కుడుకాయలు నేను చెట్ల నుండి తీసుకున్నవి. చెట్ల నుండి అయితే గింజలు అనేది ఎక్కువగా ఉంటాయి, మార్కెట్లో ఉన్నవి గింజలు అనేది అంతగా ఉండవు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక 15 నుంచి 20 వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలి. వీటిని కొంచెం కట్ చేసి వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ను వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో ఉడికించుకోవడానికి చిక్కుడుకాయని ఇందులో వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని చిక్కుడుకాయని వేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ని వేయాలి. మీరు కావాలనుకుంటే గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పెద్ద సైజు 2 టమాటాలు, పావు స్పూన్ పసుపు. ఇప్పుడు ఇందులో వాటర్ పోసి ఉడికించుకోవాలి. నేను కొన్ని మిక్సీ జార్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు ఈ వాటర్ను పోసి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులను యాడ్ చేయాలి. పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఒకటి పెద్ద సైజు కట్ చేసుకున్న ఆనియన్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ఒక నిమిషం పాటు వేగిపోయాక ఇందులో కొంచెం మెంతిని యాడ్ చేయండి. మీరు చిక్కుడుకాయలో మెంతి ఉంటే తప్పకుండా యాడ్ చేయండి. కర్రీ అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇందులో పావు స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఇంతకుముందు ఉడికించుకున్న చిక్కుడుకాయని ఇందులో వేసి కలుపుకోవాలి. మనం చిక్కుడుకాయని డైరెక్ట్గా వండుకుంటే కర్రీ అనేది అంత రుచిగా అనిపించదు. ఈ విధంగా ఉడికించి కర్రీ చేసుకోవడం వలన చాలా రుచిగా ఉంటుంది. కర్రీని మనం ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే కర్రీ అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు మూత పెట్టి కలుపుకుంటూ ఉడికించుకోండి.
ఈ విధంగా చిక్కుడుకాయని ఉడికించి తీసుకోవడం వలన కర్రీ అనేది మనకు ఈజీగా అయిపోతుంది, రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోతుంది. మనం ఎప్పుడు ఒకేలా కాకుండా కర్రీని కొంచెం డిఫరెంట్గా చేస్తే కర్రీ కూడా రుచి అనేది బాగుంటుంది. మనం ముందుగానే పచ్చిమిర్చి, సాల్ట్ను వేసి చిక్కుడుకాయను ఉడికించుకుంటాం కాబట్టి వీటిలో ఉన్న గింజలు కూడా ఉప్పు కారం బట్టి కర్రీ అనేది రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. మనకు ఎక్కువగా ఇప్పుడు చిక్కుడుకాయ ఉంటుంది కదా, చిక్కుడుకాయ ఉన్నప్పుడు మీరు ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.